గతంలో ఎలక్షన్ అప్పుడు అంజద్ బాషా మీ కాలనీకి వచ్చినాడా?
వచ్చినాడు.
ఏం చెప్పినాడు?
ఏం చెప్పినా రో రోడ్లు వస్తాయి మూడు నెలల కల్లా అని అన్నాడు.
మాకు ఓట్లు వేసి గెలిపించండి.
ఓ ఓట్లేసి గెలిపేస్తాను అన్నారు.
గెలిపించినారు.
గెలిపించిన గెలిపించావా? ఏం చేసినాడు?
ఐదేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు అవుతుంది.
ఏం చేయలే. ఐదేళ్ళు ఐదేళ్ళు అంటే అంగ ఆడికి పోయి చేతులు కట్టుకున్నాం.
రోడ్లే కాలువలే,
వాళ్ళేమో కాళ్ళు ఊగులాడించుకుంటా వాళ్ళేమో నిలబడినారు. పది మంది పోయినాం ఆడికి రాండి చూస్తామని. వాళ్ళు కాల
రోడ్లు వేలా
రోడ్లు పోయలే, కా కాల వల్ల పట్టాలు ఏం పట్టాలు ఇచ్చినాడు?
పట్టాలే.
పట్టాలే ఏం లే.
మళ్ళీ ఇప్పుడు వచ్చినా ఎలక్షన్కు
వచ్చినాడు వచ్చినాడు బేస్తామన్నారు, గెలిచే బేస్తామన్నారు.
ముందు
ముందు ఆ మాట అన్నాడు, ఇప్పటికే ఆ మాట అంటున్నాడు చేతులు కట్టుకొని.
ఇప్పుడు నమ్ముతారా ప్రజలు మీరు?
ఏంది నమ్మేది? నమ్మాల్సిందే. ఏం నమ్మడం గిమ్మడం ఏమి లే.
ఇప్పుడు టీడీపీ అభ్యర్థి మాధవరెడ్డి వచ్చిందా అక్కడికి?
వచ్చింది బేస్తామన్నారు.
ఆమెకి వస్తారు సార్ ఓట్లు?
బేస్తాం బేస్తాం
ఆమెను గెలుస్తారా?
ఖచ్చితంగా.
ఎవరిని గెలిచారు?
తెలుగుదేశం మాధవిరెడ్డి
మాధవరెడ్డి. ఆమె వచ్చి రోడ్లు వస్తుంది అన్నట్టు కడప.
అన్నీ బేస్తామని ఒప్పుకున్న చాలు అంత మటుకు. ఇది చూస్తాం ఇది చూస్తాం అంతే.
అది గతం పోయిన ఎలక్షన్లో మీ కడప నియోజకవర్గం ఆర్కే నగర్లో వైసీపీ ఎమ్మెల్యే అంజద్ బాషా ఇక్కడికి పర్యటించారు. ఆయన మీకు ఏం చెప్పాడమ్మా?
ఏం చెప్తున్నారు? గెలిస్తే రోడ్లు వేస్తాం, కాలువలు వేస్తాం, మీకేమన్నా పట్టాలు ఇప్పిస్తాము అని గత ఐదేళ్ళు వచ్చి ఇట్లే అడిగినాడు. మళ్ళీ ఇదే సం మళ్ళీ ఓట్లకు ముందు మళ్ళీ ఇప్పుడు వచ్చి మీకు రోడ్లు వేస్తాం, కాలువ వేస్తాం, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఎవరు నమ్ముతారు? గత ఐదేళ్ళు వేయండి, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ రోడ్లు వేస్తారు అంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. గెలిచినా అంటే కనీసం పోయిన సం పోయిన ఎలక్షన్కి వచ్చినాడు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్కి వచ్చి ఓట్లు వేయండి అంటున్నారు. గత ఐదేళ్ళు వేయండి, మళ్ళీ గెలిపిస్తే వేస్తారని ఎవరు గ్యారంటీ ఇస్తారు? ఎవరు అసలు మేమైతే నమ్మలేకున్నాం. ఓట్లు వేసి గెలిపియండి అన్నారు, గెలి ఓట్లు వేసి గెలిపించినాము.
మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాది పేదల ప్రభుత్వం, పేదలందరూ సంతోషంగా ఉన్నారు, మళ్ళీ మాకే ఓట్లు వేస్తారు పేదలందరూ అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయమా?
పేదల ప్రభుత్వం అంటున్నారు. గ్యాస్ బిల్లు పెంచారు, బస్ ఛార్జీ పెంచారు, ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు పెంచారు. పేదలు ఎట్లా బతకాలా? అవన్నీ గ్యాస్ బిల్లులు రేట్ ఎక్కువ అయిపోయినాయి. ఏం తిని బతకాలా? పేదల ప్రభుత్వం అని ఇది ఎట్లా అంటారు? నిత్య సరుకులు పెంచారు, ఎట్లా బతకాలా ప్రే ప్రజలు? అన్నీ పెంచేటే ఉన్నాయి, ఏమున్నాయి చెప్పండి? కరెంటు బిల్లు పెంచారు, ప్రతి ఒక్క
గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి మా రేట్లు?
తక్కువలోనే ఉన్నాయి, తక్కువలోనే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఈయన ఎక్కిన తర్వాత ప్రతి ఒక్కటి పెంచడమే జరిగిందే కానీ తగ్గించడం ఏం లేదు. ప్రజలు ఎట్లా బతకాలా? ఇవన్నీ రాజధాని లేదు. మేము వస్తాం, మాకు ఓటు వేయండి, మీకు గెలిపియండి అని అంటే ఎట్లా గెలిపియాలండి? ఈసారి మేము మటుకు మాధవిరెడ్డి మేడంనే గెలిపియాలని కోరుకుంటున్నాము. ఆమె మీద నమ్మకం పెట్టుకున్నాము, ఆ మేడంనే గెలిపిస్తాము, చంద్రబాబు నాయుడునే గెలిపిస్తాము.
మీ ఆర్కే నగర్లకి గతంలో అంజద్ బాషా ఎమ్మెల్యే వచ్చి ఓట్లు వేసి గెలి గెలిచినాడు. గెలిచిన తర్వాత మీకు ఎలాంటి అభివృద్ధి చేశాడు?
ఏం చేయలే మాకు రోడ్లు కానీ కాలువలు కానీ ఏం చేయలే. చేస్తామని అదో చేస్తాం ఇదో చేస్తాం అంటారే కానీ మాకేమి చేయలేదు. మాకు చేయలేదని కాదు అని మాకు ఇప్పుడు కోపం ఉంది. ఐదు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ వచ్చి వేయాలా మాకు వేసి ఓట్లు వేసి గెలిపిండి అంటారు. ఎట్లా వేయాలి మాకు? ఎట్లా మనసు వస్తుంది వేయాలంటే? మేము వేయలేము. ఇప్పుడు మాకు రోడ్లు కాలువ కావాలి మాకు. అందుకని సరుకులు పెంచినాడు, కరెంటు బిల్లు పెంచినాడు, ఇంటి పన్నులు పెంచినారు, అన్నీ పెంచేసినాడు.
మరి
మేము బీదా సాదాలు ఎట్లా బతకాలా, మేము ఎట్లా చేసుకోవాలా? మాకు ఏదన్నా ఒక అస కనీసం మట్టి రోడ్డు అయినా వేయలే. ఇప్పుడు వేయండి మేము వేస్తాము, మేమే అసెంబ్లీకి పోతాము, అసెంబ్లీకి పోయి మేము తెస్తాము. పన్నులు రాలే, ఏమీ రాలే, మాకేం వస్తాడని చెప్పి మేము వేయాలా ఓట్లు చెప్పు మాకు. అందుకే మాకు రోడ్లు మాకు నచ్చిన వాళ్ళకే వేస్తాం ఓటు.
ఈసారి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవరెడ్డి వచ్చారా మీ వీధిలోకి?
వచ్చినాడు
వచ్చింది మేడం వచ్చింది.
మేడం వచ్చింది.
మేడం, వచ్చింది.
ఆమె మీద నమ్మకం ఉందా?
ఆమె మీద నమ్మకం ఉంది, ఆమెకు వేస్తాం, ఆమె వేసి గెలిపిస్తాం మేము. మాకు అందుకే మాకు రోడ్డు కాలువ మాకు కావాలా, ఆమెకే వేస్తాం మేము. పోరాడి ఏపిస్తాము, గెలిపిస్తాము. ఆమె మాధవిరెడ్డిని ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
చంద్రబాబు నాయుడు రావాలి.
చంద్రబాబు నాయుడు వేస్తాం. మా వీళ్ళు దౌర్జన్యం వచ్చి వీళ్ళు ఇప్పుడు మేము వేస్తాము, నువ్వు అది కట్టి ఇది కట్టినారు అంటారు. మేము కూతురు ఇంట్లో ఉండం, మాకు ఎవరు పెట్టేవాళ్ళు లేక ఇద్దరు మోకాళ్ళ నొప్పులు, ముసలోళ్ళమైనాము, మాకు ఎవరు చూడాలా, మాకు రావాలి కదా, ఏ మేము ఎట్లా బతకాలా అని మేము మాకు ఇది ఇప్పుడు.
మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కడప నగరం అభివృద్ధి చెందింది, వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేశాను అని అంజద్ బాషా అంటున్నాడు. ఏమన్నా డెవలప్ అయిందమ్మా కడప అంజద్ బాషా వచ్చిన నుంచి?
ఏం డెవలప్ కాలేదు. వైసీపీ పార్టీ వస్తే మేము రోడ్లు వేస్తాము, కాలువలు వేస్తాము, మీకు అన్ని సౌకర్యాలు చేస్తామని అన్నారు. ఐదేళ్ళు అవుతున్నా కూడా ఇంతవరకు ఏం చేయలేదు. మేము తెలుగుదేశాన్ని నమ్ముకున్నాము. మాధవి మేడం గారు అన్నీ చేస్తామని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. టీడీపీ నమ్ముకున్నాము, వాళ్ళకే ఓట్లు వేసి ఆమెను గెలిపించుకుంటాము. మాకు రోడ్లు, కాలువలు, మాకు అభివృద్ధి అన్నీ కావాలి అని.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాది పేదల ప్రభుత్వం, పేదలందరూ మా వైపే ఉన్నారు అంటున్నాడు. దీనిపై నీ అభిప్రాయం అమ్మా?
పేదల వైపు అతను ఏం చేయటం లేదు, ఏం చేయటం లేదు.
అన్ని రేట్లు పెంచాడు,
అంతా అబద్ధాలు, మోసము అవే చెప్ చేస్తున్నాడు. కానీ ఏం రేట్లు పెంచినాడు, కరెంటు బిల్లు పెంచినాడు, బస్సు ఛార్జీలు పెంచినాడు, అన్నీ పెంచినాడు.
రేట్లు పెంచినాడా? కరెంటు బిల్లు, బస్ ఛార్జీలు.
ఏమి అభివృద్ధి ఏమీ లేదు. బీదోళ్ళు బీదోళ్ళుగానే ఇంకా ఎక్కువ కష్టాలు పడుతున్నారు.
మళ్ళీ చంద్రబాబు
అందువల్ల మాకు టీడీపీ రావాలని, చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు.